Dr.Venkatesh Vet YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్న ఎద్దుకు నాటు పద్ధతిలో విత్తులు నొక్కడం జరిగింది. నాటు పద్ధతిలో విత్తులు నొక్కడం వల్ల ముష్కాలు లేదా వృషణాలు ఉండే సంచి, దీన్ని ఇంగ్లీష్లో స్క్రోటం అంటారు. ఈ స్క్రోటము ఎక్కువగా డ్యామేజ్కి గురవటం వల్ల వృషణాలు వాచిపోవడం జరిగింది. అలా వాచిన తర్వాత స్క్రోటం యొక్క అంటే వృషణాలను ఆవరించి ఉండే సంచి కింది భాగము గ్యాంగ్రీన్ అనే కండిషన్ గురవడం జరిగింది. గ్యాంగ్రీన్ అనే కండిషన్లో ఏమవుతుందంటే ఆ దెబ్బతిన్న కణజాలము వాచిపోవడం జరిగింది. తర్వాత రక్త సరఫరా ఆగిపోయి ఆ కణజాలం చనిపోవడం జరిగింది. అందువల్ల స్క్రోటం యొక్క చివరి భాగం అనేది నల్లగా ఉండటం ఈ వీడియోలో గమనించవచ్చు. అందుకుగాను ఈ కండిషన్కు శస్త్రచికిత్స చేయడం జరిగింది. దీన్ని ఇంగ్లీష్లో Scrotal Ablation అంటారు. ఈ శస్త్రచికిత్స చేయడానికి పశువును ఏ విధంగా రిస్ట్రైనింగ్ చేశాము అంటే ఎలా అదుపు చేశామనేది ఈ వీడియోలో గమనించవచ్చు. తర్వాత ఆ భాగాన్ని శుభ్రంగా క్లీన్ చేసి తర్వాత మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఆ స్క్రోటము అంటే ముష్కకోశము మరియు లోపల ఉండే వృషణాలను తొలగించి ఆ భాగంలో కుట్లు వేయడం జరిగింది. ఈ శస్త్రచికిత్స చేసిన కొన్ని రోజుల తర్వాత Scrotal Ablation నుండి ఈ ఎద్దు ఏ విధంగా కోలుకుంది అనేది రైతు మాటల్లో విందాము. దానికి ముందుగా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
అంటే మీరు మీ పద్ధతిలో కొట్టారు.
మేము ఇట్లా ఒక మామూలుగా అట్లా ఒత్తి ఇట్లా కొంచెం రాయి ఇట్లా గుద్దితే వడకలు ఉండి పగిలిపోతాయి సార్. ఆ వడకలు ఉంటాయి, పగలగొట్టినప్పుడు తోలు పగిలింది.
తోలు అనేది బయటికి పగిలిపోయింది.
పగిలింది. పగిలి కొంచెం గుజ్జు ఉంటాయి కదా అవి కొంచెం కింద పడిపోయాయి అట్లే. మరి కుట్లు వేసుకున్నాం సార్. కుట్లు వేసిన దానివల్ల అట్లా బాగుండే మరి ఇప్పుడు కొంచెం తోలు పగిలింది సార్ అది.
అందుకని మళ్ళీ చివరి ఏంటంటే కింద అంతా నల్లగా అయిపోయింది.
ఇట్లా కింద పక్క నల్లగా అయ్యి అయింది సార్.
అక్కడి నుంచి మళ్ళీ ఇంకా చర్మం అంతా ఊడిపోయింది.
ఇట్లా ఇట్లా ఊడిపోయేటట్లు అవుతుంది సార్ అది.
ఇట్లా మీరు చేసి ఎన్ని రోజులు అయింది?
ఇది చేసి ఒక ఎన్ని రోజులు అవుతుంది? 20 రోజులు అవుతుంది.
20 రోజులు అయింది. 20 రోజుల తర్వాత ఇది ఎన్ని రోజులకు అట్లా నల్లగా ఉండడాన్ని చూసినారు?
ఈ వారం ఉంటే అయింది సార్. ఆ పొద్దునుంటే కొంచెం అట్లా సన్న నల్ల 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 ఇప్పుడు అట్లా అయింది సార్ అది.
ఒక 10 రోజుల నుంచి అవుతుంది. 10 రోజుల నుంచి నల్లగా అయింది,
ఆ పొద్దునుంటే అట్లనే ఉంది సార్, అది కొంచెం నల్లగా ఏర్పడినట్లు అయింది.
నల్లగా ఏర్పడింది. తర్వాత తర్వాత అది కిందిది ఇట్లా ఊడిపోవటం అనేది.
అది ఒక పక్క సీలిపోతున్నట్లుంటే అట్లే ఏమో పోతుందేమో లే అనుకున్నాము. అది మొత్తం ఇట్లా ఇచ్చుకున్నట్లయింది.
సరే సరే, ఓకే.
అది.
ఇంకా కిందికి, కింద, ఇంకా కిందకు.
ఏ పురుగులు గిరుగులు ఏం లేవు.
ఇంకా అట్లా తీసుకెళ్ళి, ఇంకా తీసుకెళ్ళి, అట్లే అట్లే
ఇప్పుడు బాగా పడుతుంది.
ఇట్లా దగ్గరికి అక్కడ అక్కడ చెక్ చేసుకోవాలి.
చూడాలి తింటే మనం ట్రై చేస్తాం.
ఇవన్నీ
దూరం తీసుకోవాలి.
ఇట్లా పట్టుకో. ఇటు రండి మీరు, ఇటు పట్టుకొని లాగు, ఇటు పట్టుకొని లాగు.
పట్టుకో పట్టుకో. లేదు లేదు. శివాను, ఇది కాళ్ళు వేసుకుంటావా? దానికి ఊడి పోతుంది మరి, దాన్ని దిక్కేసుకో. ఓ పైన వేసుకో, కాలు పైన వేసుకో, దీన్ని పైన వేసుకోరా. పైన పైన వేసుకోవాలా?
రివర్స్ ఎత్తును కాలు.
చాలు చాలు, ఇంకా ఎట్లా వేసుకో.
ఇంకో తాడు
చాలు.
మూడు కాలేజాలా జాయింట్ వేసుకుని తప్ప తక్కువ వస్తుంది.
ఎలా దానికన్నా వేసుకో, దానికన్నా వేసుకో.
చూడుగా ఎట్లా వచ్చింది చూడు. మొత్తం ఇది.
అయ్యి అయ్యి
బాబు ఆ పౌడిను లిగ్నోకెయిన్లో వచ్చాయి.
ఇప్పుడు జోమ్స్ తీస్తావా సార్?
జంప్ చేయాలి.
అది ఇట్లా ఇట్లా పెట్టేసాను సార్, గాలి ఆడేటట్టు మనకు అంతే. కింది వరకు అట్ట కాదు.
అంతేలే.
ఆడకొస్తారా సార్?
ఇవి ఎందుకంటే లోపల నుంచి అంత మొత్తము ఇన్ఫెక్షన్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఉందా, ఇది లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది. మనం ఏంటంటే ఇక్కడ చేసి దీనికి ఇవి తీసేసి అప్పుడు కుట్లేయాలి.
అన్నట్టు చేశారు.
పైకి పైకి.
చేయి పట్టుకున్న నొప్పి ఏం లేదు కదా? చేయి పెట్టండి, చేయి పెట్టి చూడండి,
లేదు సార్, లేదు. లేబెట్టుకున్నా అట్లా సార్.
ఏమంత బాగుంది కదా.
బాగుంది సార్. ఇట్లా పట్టుకున్నా కూడా ఏమో సార్, బాగుంది సార్.
ఇప్పుడు మీకు అక్కడ చేసినాక ఇబ్బంది ఏం లేదు కదా?
ఏ ఇబ్బంది లేదు సార్.
ఒంటికి పోయడం కానీ, పేడ వేయడం కానీ, తిండి తినటం కానీ ఇప్పుడు పనికి వాడుకుంటుండ్రా?
ఒంటి పోయడం, దొడ్డికి పోయడం కానీ అంత బాగా అన్ని రకాల అన్ని తిండి కానీ బాగుంది సార్. వాడుతున్నాం సార్, నేను కట్టినాం సార్. బాగుంది.
మనకు మీరేంటంటే అప్పట్లో నాటు పద్ధతిలో విత్తులు నొక్కించినారు కాబట్టి,
ఏదో సార్ మా అప్పుడు హోటల్ కొట్టేదని కొట్టుకున్నాము, అట్లా నాటు పద్ధతిలో పని చేసినాము.
కానీ అలా చేయకూడదు అనమాట. ఎందుకంటే మీరు
ఏదో కొంచెం తోలు మెత్తగా ఉండగా కుప్ప అయిపోయింది సార్.
ఎలా అంటే చేతులు పెట్టి ఎలా పడితే అలా కొట్టడం వల్ల మళ్ళీ ఇన్ఫెక్షన్స్ ఇట్లా పడుకుంటాయి కదా, పడుకున్నప్పుడు ఇన్ఫెక్షన్ వెళ్ళిపోయి అంత
బొద్దినేమో వడకలు ఉంటాయని అట్లా కొట్టినాము సార్. అట్లా అది హోటల్ అంతా ఊదినప్పుడు అయినప్పుడు సార్ కొంచెం కింద దెబ్బతిని అంత చెడుకు వచ్చింది సార్.
చెడుగా అదంతా వచ్చింది.
చెడుకు వచ్చినాక మీరు చేసినాక బాగుంది సార్.
ఇప్పుడు సర్జరీ చేసినాకైతే ఏ ప్రాబ్లం అయితే ఏం లేదు కదా.
బాగుంది సార్, బాగుంది సార్.
తర్వాత మీకు ఏంటంటే ఎప్పుడైనా కానీ ఇప్పుడు మీరు విత్తులు నొక్కించుకోవాలంటే మనకు హాస్పిటల్లో మాకు డాక్టర్కి చెప్పినట్లయితే మన దగ్గర అది క్యాస్ట్రేటర్ అని మిషన్ ఉంటుంది, బర్జో క్యాస్ట్రేటర్ అని ఉంటుంది.
అవులే సార్,
దాంతో మనము విత్తులు నొక్కినట్లయితే పశువుకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎనిమల్ కూడా బాగుంటుంది అనమాట.
బాగుంది సార్. అదే సార్ మామూలుగా.
అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇట్లా చర్మము ఊడిపోవటాలు, వాయటాలు అవన్నీ ఏ ప్రాబ్లమ్స్ ఉండవు అనమాట.
సరే సార్,
తప్పకుండా ఏంటంటే మీరు నెక్స్ట్ నుంచి ఇట్లా ఏమైనా విత్తులు నొక్కించుకోవాలనుకుంటే డాక్టర్ని కలిసి క్యాస్ట్రేటర్ మిషన్, ఆ మిషన్తో మాత్రమే చేయించుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు.
సార్ సరే సార్.
లేకపోతే మీకు ఆ దెబ్బలు తగలటము, తర్వాత చేసినప్పుడు మళ్ళీ కొన్నింటికి టెటనస్ అని జబ్బు ఉంటుంది అనమాట, ఆ జబ్బు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
చాలా ఇబ్బంది. సరే సార్, తెలుక మనం చేసుకున్నాం సార్.
సరేనా? ఇప్పుడైతే అంత బాగుంది కదా?
బాగుంది సార్, బాగుంది సార్.
ఓకే.
ఇన్నాళ్ళు పిడుగులు ఉంటాయి, పిడుగులు ఉంటాయి.
ఇటు భాష.